Janasena అధినేత pawan kalyan మరికొంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని మోడీతో పాటు పలువురు ప్రముఖులు హాజరు కాబోతున్నారు. అలాగే సినీ పరిశ్రమ నుంచి పలువురు సినీ ప్రముఖులు, డైరెక్టర్లు హాజరు కాబోతున్నారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి స్టేట్ గెస్ట్ గా ఆహ్వానం రాగా పవన్ ప్రమాణ స్వీకారం చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఏపీలో ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో బుధవారం ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అలాగే జనసేన అధినేత pawan kalyan మరికొద్ది మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని మోడీతో పాటు పలువురు ప్రముఖులు హాజరవుతున్నారు. అలాగే సినీ పరిశ్రమ నుంచి పలువురు నటీ నటీమణులు, డైరెక్టర్లు హాజరు కాబోతున్నారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవికి స్టేట్ గెస్ట్ గా ఆహ్వానం రాగా పవన్ ప్రమాణ స్వీకారం చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఇప్పటికే ఫ్యామిలీతో కలిసి మెగాస్టార్ చిరంజీవి ప్రమాణ స్వీకార వేదిక వద్దకు ప్రత్యేక బస్సులో బయలుదేరారు. అలాగే తండ్రి ప్రమాణ స్వీకారం కోసం అకిరా, ఆద్య కూడా వచ్చారు. చాలా కాలం తర్వాత మెగా ఫ్యామిలీతో కలిసి కనిపించింది. ఇక ఎన్నికల్లో పవన్ గెలిచిన దగ్గర నుంచి పవన్ వెంటే ఉంటున్నాడు అకిరా. ఇప్పుడు పవన్ ప్రమాణ స్వీకారం పైన అందరి కళ్ళు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా పవన్ ప్రమాణ స్వీకారం చేయనుండడంతో ఆ తరుణం కోసం అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఇన్నాళ్ళు ఆడియో ప్రీ రిలీజ్ వేడుకల్లో పవన్ స్పీచ్, అలాగే పవన్ రాక క్రేజ్ ఏ స్థాయిలో ఉందో చూశారు. పవన్ మొదటి ప్రమాణ స్వీకారం కోసమే భారీగా మెగా అభిమానులు తరలివస్తున్నారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు supreme hero Sai Dharam Tej, mega power star Ram Charan కూడా హాజరు కానున్నారు. మొట్టమొదటిసారిగా పవన్ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అకిరా, ఆద్యతో పాటు చరణ్, సాయి ధరమ్ తేజ్ ఎంత ఆనందంగా స్పందించారో చూడడానికి మెగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. జనసేన అధినేత pawan kalyan మరికొంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని మోడీతో పాటు పలువురు ప్రముఖులు హాజరు కాబోతున్నారు. అలాగే సినీ పరిశ్రమ నుంచి పలువురు సినీ ప్రముఖులు, డైరెక్టర్లు హాజరు కాబోతున్నారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి స్టేట్ గెస్ట్ గా ఆహ్వానం రాగా పవన్ ప్రమాణ స్వీకారం చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఏపీలో ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో బుధవారం ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అలాగే జనసేన అధినేత pawan kalyan మరికొద్ది మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని మోడీతో పాటు పలువురు ప్రముఖులు హాజరవుతున్నారు. అలాగే సినీ పరిశ్రమ నుంచి పలువురు నటీ నటీమణులు, డైరెక్టర్లు హాజరు కాబోతున్నారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవికి స్టేట్ గెస్ట్ గా ఆహ్వానం రాగా పవన్ ప్రమాణ స్వీకారం చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఇప్పటికే ఫ్యామిలీతో కలిసి మెగాస్టార్ చిరంజీవి ప్రమాణ స్వీకార వేదిక వద్దకు ప్రత్యేక బస్సులో బయలుదేరారు. అలాగే తండ్రి ప్రమాణ స్వీకారం కోసం అకిరా, ఆద్య కూడా వచ్చారు. చాలా కాలం తర్వాత మెగా ఫ్యామిలీతో కలిసి కనిపించింది. ఇక ఎన్నికల్లో పవన్ గెలిచిన దగ్గర నుంచి పవన్ వెంటే ఉంటున్నాడు అకిరా. ఇప్పుడు పవన్ ప్రమాణ స్వీకారం పైన అందరి కళ్ళు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా పవన్ ప్రమాణ స్వీకారం చేయనుండడంతో ఆ తరుణం కోసం అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఇన్నాళ్ళు ఆడియో ప్రీ రిలీజ్ వేడుకల్లో పవన్ స్పీచ్, అలాగే పవన్ రాక క్రేజ్ ఏ స్థాయిలో ఉందో చూశారు. పవన్ మొదటి ప్రమాణ స్వీకారం కోసమే భారీగా మెగా అభిమానులు తరలివస్తున్నారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు supreme hero Sai Dharam Tej, mega power star Ram Charan కూడా హాజరు కానున్నారు. మొట్టమొదటిసారిగా పవన్ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అకిరా, ఆద్యతో పాటు చరణ్, సాయి ధరమ్ తేజ్ ఎంత ఆనందంగా స్పందించారో చూడడానికి మెగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.